హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో holi panduga ఎప్పుడు వచ్చింది, హోలీని ఏ రోజున జరుపుకోవాలి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో lakshmi jayanthi ఎప్పుడు వచ్చింది అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా ఎవరైతే మన ఛానల్ ని మొదటిసారి సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియోస్ చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. హోలీ అంటేనే రంగుల పండుగ. ఈ రంగుల పండుగ వచ్చిందంటే అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో, ఎంతో ఉల్లాసంగా, పెద్ద చిన్న అనే తేడా లేకుండా స్నేహితులపైన, బంధువులపైన, చుట్టుపక్కల ఉన్నటువంటి వారిపైన సరదాగా రంగులు చల్లుకుంటూ ఎంతో ఆహ్లాదకరంగా జరుపుకుంటూ ఉంటారు ఈ holi పండుగ రోజున. అయితే ఈ హోలీని చెడు మీద మంచి సాధించిన విజయంగా కూడా చెప్తూ ఉంటారు, అలా కూడా జరుపుకుంటూ ఉంటారు. holi పండుగ అనేది ఎప్పుడు ఎలా జరుపుకోవాలి అనే విషయంలో ధర్మ సింధు, నిర్ణయ సింధు మొదలగు ప్రామాణిక గ్రంథాల ప్రకారం పరిశీలించి చూస్తే కామదానం అనేది ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజు చేయాలని నిర్ణయం చేశారు ఆ గ్రంథాలలో. అందుకే ఈ రోజును కామినీ పున్నమిగా పిలుస్తారు. అలాగే ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున హోలీకా దహనం కూడా చేస్తూ ఉంటారు, జరుగుతుంది ఆ రోజు. అయితే మనకి పౌర్ణమి తిథి ఎప్పుడు వస్తుంది అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చి పదమూడవ తారీఖు గురువారం ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది పౌర్ణమి తిథి. మార్చి పద్నాలుగవ తారీఖు శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి మనం మార్చి పదమూడు గురువారం సాయంత్రం హోలీకా దహనం చేసుకొని కామిని దహనం చేయాలి. దీనినే చోటీ హోలీ అని కూడా అంటారు. మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు holi పండుగను జరుపుకోవాలి. అలాగే ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజున lakshmi devi jayanthi, అంటే లక్ష్మీదేవి జన్మించింది కూడా ఈ ఫాల్గుణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజునే. క్షీరసాగర మదనంలో అమ్మవారు పాల సముద్రంలో నుంచి కలువ పువ్వు మీద జన్మించినటువంటి రోజు ఈ రోజు. lakshmi jayanthi రోజున లక్ష్మీ అమ్మవారిని విశేషంగా పూజించాలి. లక్ష్మీ అమ్మవారిని మార్చి పదమూడవ గురువారం రోజు సాయంత్రమైనా పూజించవచ్చు, లేదు అనుకుంటే మార్చి పద్నాలుగు శుక్రవారం రోజైనా పూజించవచ్చు. lakshmi jayanthi రోజు పూజ ఎలా చెయ్యాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అమ్మవారికి పూజ చేస్తూ మరి మీకు నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోని చూస్తే మీకు కంప్లీట్ గా పూజా విధి విధానం, నియమాలు అర్థమవుతాయి. అయితే అలాగే హోలీ అంటే ఏమిటి అంటే, హోలీని ఎందుకు జరుపుకుంటారు అని అంటే గనక మంచి మీద అంటే చెడు మీద మంచి గెలుస్తుంది కదా, ఆ విధంగా భావించి చెడిపోయి మంచి వచ్చినట్టుగా భావించి హోలీని చేస్తూ ఉంటారనమాట. అలాగే చాలా మంది పౌర్ణమి వ్రతం చేస్తూ ఉంటారు. ప్రతి పౌర్ణమికి కూడా లలిత సహస్రనామం చదవడము, అమ్మవారిని పూజించడం చేస్తూ ఉంటారు. అది ఆ లక్ష్మీ అమ్మవారిని కావచ్చు, లలితాదేవిని కావచ్చు, ఇలా కొంతమంది పౌర్ణమి వ్రతం చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు ఈ lakshmi jayanthi చేసుకోవాలి, పౌర్ణమి పూజ మేము ఎప్పుడు చేసుకోవాలి అంటే గనక అలాంటి వారు కంపల్సరిగా మార్చి పదమూడు గురువారం రోజున చేసుకోవాలి. ఎందుకంటే మార్చి పదమూడు గురువారం రోజున నిండు పూర్ణమి మనకి ఉంటుంది కాబట్టి ఆ పున్నమి ఉన్న ఉన్నటప్పుడే మనం పౌర్ణమి వ్రతం చేసుకోవాలి. కాబట్టి మనం మార్చి పదమూడు రోజున పౌర్ణమి వ్రతం చేసే వాళ్ళు పూజ చేసుకోవాల్సి ఉంటుంది. మీ అందరికీ కూడా holi ఎప్పుడు, lakshmi jayanthi ఎప్పుడు అనేది మీకు క్లియర్ గా అర్థమైంది అని అనుకుంటాను. నేను మీకు lakshmi jayanthi రోజున లక్ష్మీ అమ్మవారిని ఎలా పూజించాలి, ఎలా ఆరాధించాలి, సులువుగా ఎలా అమ్మవారికి అమ్మవారిని మనం ప్రసన్నం చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో నేను మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు కంప్లీట్ గా సారాంశం అర్థమవుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.